హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు మీకు చేరతాయి, 10 మందికి చూస్తారు. నాకు తెలిసినంత వరకు నేను వంటలు కానీ, సెలూన్లో పనులు కానీ, బయటికి పోయేది కానీ పెడతాను. చూడని వాళ్ళు ఉంటే చూస్తారు, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. అది ఎలా చేయాలో, దాంట్లోకి ఏమేమి మసాలాలు వాడతానో ఒకసారి చూద్దాము. ఇవి వచ్చేసి శనగకాయ పప్పులు, కొద్దిగా బాదం పప్పు, తర్వాత వచ్చేసి మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా చెక్క లవంగాలు, కొంచెం మిరియాలు, తర్వాత కొంచెం అల్లం పేస్టు, చింతపండు, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. అలాగే మన టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఉప్పు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఎలా గ్రైండర్ చేసుకోవాలో ఒకసారి గ్రైండర్ చేసేసుకొని గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో ఒకసారి చూద్దాము నా స్టైల్లో. ఓకే అండి, గ్రైండర్ చేసుకున్నాము. అవి మసాలాలు గ్రైండర్ చేసేసుకున్నాము. వంకాయ ఇలా కట్ చేసేసుకొని 4 ఉప్పులుగా. ఇప్పుడు ఆ మసాలాలు అంతా ఇక్కడ పెట్టుకున్నాము, మసాలాలు ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇలా మసాలాలన్నీ వంకాయల్లో పెట్టేసినాను, ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టి తర్వాత పెట్టుకున్నాము, కూర తయారు చేసుకున్నాం. అది ఎలా తయారు చేసుకున్నా ఒకసారి చూద్దాము. పచ్చిమిరపకాయలు ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, టమోటాలు. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ దబరా పెట్టేసి ఆయిల్ వేసుకున్నాము. నూనె కాగింది. ఇప్పుడు దాంట్లో తిరపాత గింజలు, ఎర్రగడ్డలు అన్నీ వేసేసుకున్నాము.
తర్వాత వేగిపోయింది, టమోటాలు వేసేసుకున్నాము. టమోటాలు వేసేసుకున్నాక కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ మసాలా వేసుకోవడం కాబట్టి కొద్దిగా వేసుకున్నాం ఉప్పు దీంట్లో. టమోటాలు మగ్గడానికి బాగా కలబెట్టుకొని మూత పెట్టుకున్నాము. టమోటాలు తర్వాత అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వంకాయలు వేసుకున్నాము. వంకాయలు కూడా బాగా మగ్గేంత వరకు ఉంచుకున్నాము. అట్లనే మసాలాలన్నీ కలబెట్టేసుకొని కాసేపు మూత పెట్టుకున్నాము. ఎందుకంటే ఆ మసాలాలు అవన్నీ బాగా కొంచెం ఆయిల్లో ఉడికితే వంకాయ బాగుంటుంది టేస్ట్. అందువల్ల కొంచెం మగ్గనిద్దాం ఆయిల్లో. చూడండి ఎలా మసాలాల్లో మగ్గుతున్నాయో, ఉడుకుతున్నాయో, నూనెలో మగ్గిపోయినాయి. ఇప్పుడు కాస్త మిగిలిన మసాలాలు నీళ్ళు పోసుకున్నాము. బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాము. అయిపోయిందండి వంకాయ కూర, గుత్తి వంకాయ కూర. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. ఎలా చేసానో కొంచెం కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. షేర్ చేసిన వాళ్ళకు, లైక్ చేసిన వాళ్ళకు గుత్తి వంకాయ కూర పెడతాను, రండి మా ఇంటికి. ఈరోజు గుత్తి వంకాయ కూర కానీ. Okay friends, okay bye.